Asia Cup September తొమ్మిది నుంచి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గడ్డపై ప్రారంభం కానుంది. ఈ సంవత్సరం ఆసియా కప్ టైటిల్ ని గెలుచుకోవడానికి టీమిండియా టైటిల్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వన్డే, టీ ట్వంటీ ఫార్మేట్లలో మొత్తం పదహారు ఎడిషన్లు జరిగాయి. భారత జట్టు గరిష్టంగా ఎనిమిది సార్లు విజేతగా నిలిచిన సంగతి తెలిసిందే. ఈసారి ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిదవ టైటిల్ ని గెలుచుకోవడానికి భారత జట్టు ఫోకస్ పెట్టింది. కానీ ఈ టోర్నమెంటులో భారత జట్టుకు ఇబ్బందిగా మారగల జట్టు ఒకటి ఉంది. ఆ జట్టు పెద్ద జట్లను కూడా ఓడించి టోర్నమెంటు నుంచి వైదొలిగేలా చేస్తుంది. దీంతో ఈ ఏడాది జరిగే ఆసియా కప్ లో భారత జట్టు బంగ్లాదేశ్ జట్టు పట్ల జాగ్రత్తగా ఉండాలి. బంగ్లాదేశ్ జట్టు తన రోజున టోర్నమెంటును అతిపెద్ద జట్టును కూడా నాకౌట్ నుంచి తప్పించే అవకాశం ఉంది. రెండు వేల పన్నెండు ఆసియా కప్ లో బంగ్లాదేశ్ ఐదు వికెట్ల తేడాతో భారత్ను ఓడించి నాకౌట్ నుంచి నిష్క్రమించేలా చేసింది. దిగ్గజ బ్యాటర్ సచిన్ టెండూల్కర్ ఆ మ్యాచ్ లో తన వందవ అంతర్జాతీయ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయినా మ్యాచ్ టీమిండియా గెలవలేకపోయింది. అంతేకాదు, రెండు వేల ఏడు ప్రపంచ కప్ లో బంగ్లాదేశ్ చేతిలో టీమిండియా ఓడిపోయింది. సచిన్, వీరేంద్ర సెహ్వాగ్, ధోని, రాహుల్ ద్రావిడ్ వంటి దిగ్గజాలు ఉన్నా కూడా మ్యాచ్ ఓడిపోవాల్సి వచ్చింది. ఇక రెండు వేల పదహారులో బంగ్లాదేశ్ దాదాపుగా టీమిండియాను ఓడించేంత పని చేసింది. ఆ మ్యాచ్ లో ధోని భారత జట్టును కాపాడాడు. ఒక్క పరుగు తేడాతో భారత్ గెలిచింది. అయితే సెమీఫైనల్లో వెస్టిండీస్ చేతిలో ఓడిపోయింది. మొత్తానికి బంగ్లాదేశ్ పాకిస్తాన్ కంటే కూడా డేంజర్ జట్టు అనే చెప్పాలి. అలాగే సీనియర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండా యువ ఆటగాళ్లతో ఈ ఆసియా కప్ లో టీమిండియా బరిలోకి దిగబోతుంది. ఇక ఈ నెల పంతొమ్మిదిన ఈ ఆసియా కప్ కోసం టీమిండియా స్క్వాడ్ను ప్రకటించనుంది బీసీసీఐ.